వారు కలువరి సిలువలో పలికిన నాలుగో మాట జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై మూడవ వచనం చదవండి. ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను.
లామా సబక్తానా బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థం. యేసు ప్రభుల వారు పలికినటువంటి మాట ఎందుకు చెయ్యి విడిచితివి అనేటటువంటి ఆ మాట పలుకుతూ ఉండడం చూస్తాం. మరి దేవునితో కాస్త ఎడబాటు ఇక్కడ మనకు కనబడినట్టుగా కనబడుతూ ఉంటుంది. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మరి యేసయ్య లోకమునకు బదులుగా సర్వమానవాళి పాప పరిహారార్థమై సర్వమానవుల కొరకు శిక్షను అనుభవిస్తున్నటువంటి తరుణం అది. దేవునికి దేవుడు పాపిని ప్రేమిస్తాడు కానీ పాపాన్ని అసహించుకుంటాడు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే మన కన్న బిడ్డలే ఆ బురదలో దొరలొచ్చారనుకోండి, మన పిల్లల్ని దూరం కొడతామా? కానీ వాడు ఆ బురదలో దొరలి వచ్చాడు గనుక ఆ వాసన, ఆ కంపు మనం తట్టుకోలేక కొంచెం అసహ్యం ఉంటుంది. కానీ మన పిల్లల్ని మనము దూరము అయితే మనం ఏం చేస్తాం? వాడిని దగ్గర తీసుకోవడానికి తీసుకుంటామా? దగ్గర తీసుకుంటామా? అప్పుడు తీసుకోము. శుభ్రంగా కడిగి సబ్బేసి స్నానం చేయించిన తర్వాత ఎత్తుకొని మరల ముద్దు పెట్టుకుంటాం. అదేవిధంగా పాపభూయిష్టమైనటువంటి మనుషులందరి పాపములు తన మీద వేసుకున్నందున మన కొరకు ఆయన పాపముగా చేయబడ్డాడు. అందువలన తండ్రి మరిదిగో యేసయ్య చేతిని విడిచిపెట్టినట్టుగా అక్కడ కనబడతా ఉన్నది. అందుకని యేసు ప్రభుల వారు ఆ వేదనను భరించలేక అంటున్న మాట ఏంటంటే, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి? అంతవరకు యేసయ్యకు మరిన్ని శ్రమలు అనుభవిస్తున్నా కానీ తండ్రి దేవుని యొక్క తోడు, ఆయన బలము, ఆయన శక్తి ఆయనకు తోడుగా ఉన్నది. కానీ సమయంలో ఎడబాటుగా కనబడతా ఉన్నది. అందుకని నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని చెప్తా ఉన్నాడు. ప్రేమణ దోంబిళ్ళారా, యెషయా గ్రంథం యాభై మూడు ఐదులో వ్రాయబడి ఉంటుంది కదా, మన సమాధానార్థమైన శిక్ష ఆయన మీద పడినందుకే తండ్రి మరి కుమారుని చేతి విడిచిపెట్టినట్టుగా చూస్తాం. రెండవ కొరింథీ ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో, పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేయబడి ఉన్నాడు గనుక ఆ పాప భూయిష్టమైనటువంటి విధముగా యేసు ప్రభుల వారు ఉన్నందున ఆయన చెయ్యి విడిచినట్టుగా మనము చూస్తాం. తరువాత జ్ఞాపకం చేసుకుందాం, మన పాపము వలననే తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తు చెయ్యి విడిచినట్టుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడు, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత దేవుని నుండి విడిపోవడం అనేటటువంటిది ఒక భరించలేనటువంటి బాధ. అంతవరకు యేసయ్య ఇందాక మనం మొదటి మాటలో చూసాం కదా, తండ్రి అని చెప్తున్నాడంటే తండ్రికి కుమారునికి ఉన్న ఆ ఐక్యత సత్సంబంధాన్ని మనం చూస్తున్నాం కదా. మరి ఇక్కడ ఆ బంధం అనేటటువంటిది ఏమైపోయిందంటే తెగిపోయినట్టుగా కనబడతా ఉన్నది. ఇప్పటి వరకు ఇప్పుడు ఎవరైనా కన్న బిడ్డలే మన అనుకున్న వారే తప్పు చేసినప్పుడు హ నువ్వెవరో అని అంటాం మనం మనుషులముగా. మరి దేవుడు సర్వమానవాళి మనందరి పాపాలు ఆయన భుజముల మీద వేసుకొని మోస్తూ ఉంటే మన పాపమంతా ఆయన మీద కనబడతా ఉన్నది. అందుకని అప్పటి వరకు చెయ్యి పట్టుకున్న దేవుడు చెయ్యి విడిచిపెట్టాడు. అప్పుడు పలుకుతున్నటువంటి మాట ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయము, యేసు తన తండ్రి నుండి విడిపోయే అతి కఠినమైన బాధను కూడా భరిస్తూ మన రక్షణ కొరకై ఆయన ప్రేమను చూపించాడు. మనము కూడా అట్టి ప్రేమను కలిగి ఉండాలి. మనము కూడా యేసయ్యతో అట్టి ప్రేమను కలిగి ఉన్న వారమై ఉండాలి. తండ్రి ఆయన చెయ్యి విడిచినా ఆయన నీ కొరకే వ్రేలాడుతున్నాడు అనే ఆత్మీయ సత్యాన్ని రోజున మనం గుర్తెరగాలి. ప్రేమణ దేవుని బిడ్డలారా, యేసయ్య చెయ్యి తండ్రి విడవడానికి గల కారణం మన కోసమైన పాపముగా చేయబడ్డాడు. మన పాపములు ఆయన భరిస్తున్నాడు గనుక, ఆ పాపం అంటే దేవునికి అసహ్యము గనుక అందుకని చెయ్యి విడిచిపెట్టాడు. ఆ తరువాత యేసును ఎలా హెచ్చించాడంటే తండ్రి అయిన దేవుడు సింహాసనమందు కూర్చోబెట్టాడు. తర్వాత మనమందరము పరలోకం వెళ్తే ఆ సింహాసనం ఎదుట ఆయనను ఆరాధించడానికి వెళ్తాం. కాబట్టి ప్రభునందు ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజున మనకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది కదా, దేవుడు నన్ను విడిచిపెడుతున్నాడేమో అని. దేవుడు ఎందుకు విడిచిపెడతాడో తెలుసా?
మనలో పాపభూయిష్టమైన కార్యాలు ఎక్కువైపోయినప్పుడు. నువ్వు పద్ధతిగా ఉంటే దేవుడు కూడా నీకు అన్ని విధాలుగా కార్యాలు చేస్తాడు. మనం ఇష్టానుసారంగా బ్రతికి దేవా దీవించు ఆశీర్వదించు అంటే ఎలాగూ? అందుకని ప్రేమను దౌం బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇదిగో మన కొరకు యేసయ్య మనతో బంధాన్ని ముడిపరుచుకోవడానికి, మనతో సంబంధము కలిగి ఉండడానికి తండ్రి అయిన దేవునితో సంబంధాన్ని వదులుకున్నాడు. అవ్వ కావాలి బువ్వ కావాలంటే కుదరదు కదా. ఈ రోజున యేసయ్యకు ఆ ఈ నాలుగో మాట పలికేటప్పుడు రెండు విషయాల మధ్యలో ఇరుక్కుపోయాడు. మనకు అవగా మనకు అవగాహన కలగడానికి చెప్తా ఉన్నాను. ఒకటి, నీకు తండ్రి కావాలా, దేవుడు కావాలా, మనుషులు కావాలా, ప్రజలు కావాలా? అంటే నా ప్రజలే నాకు కావాలి, ఈ ప్రజలను నాతో పాటు యా నీ రాజ్యానికి తీసుకురావాలని తండ్రితో సత్సంబంధాన్ని పోగొట్టుకున్నాడు. అందుకే ఆ మాట పలికాడు, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని. తర్వాత అన్న ఆఫ్ చేసి ఆన్ చేయి.